లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అల్లం వెల్లిపాయ ఒక చెంచాడు వేసుకున్నాం, గరం మసాలా చెంచాడు, కారపొడి రెండు చెంచాలు, జీలకర్ర పొడి ఒక చెంచాడు, అంత ఉప్పు, నిమ్మకాయ పిండుకోవాలి, ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి. మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. కొంచెం అన్ని నీళ్ళు వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ పెట్టినాం. స్టవ్ పైన ఇగో ముక్కుట్లో నూనె వేసుకొని ఈ పెట్టుకున్నాం. ఈ స్టీల్ ముక్కుడు. ఇప్పుడు ఇందులో ఈ చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఉల్టా పల్టా మర్రేస్తూ ఉండాలి. ఇప్పుడు చికెన్ పకోడీ కాలింది, తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. వేరే ప్లేట్లు వేసుకోవాలి తీసి. ఇలా మొత్తం చికెన్ ముక్కలను ఇలానే కాల్చుకోవాలి. చికెన్ పకోడీ రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. మీకు చికెన్ పకోడీ ఎలా తయారయ్యానో వీడియోలో చూపిస్తున్నాను చూపించినాను. చికెన్ పకోడీ రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. చికెన్ పకోడీ ఎలా తయారు చేసుకోనో మీకు వీడియోలో చూపించినాను.